బాల్క సుమన్ అసభ్య పదజాలంతో మాట్లాడుతూ చెప్పు చూపించడంపై కరీంనగర్లో కాంగ్రెస్ నేతలు భగ్గుమన్నారు. నగరంలోని తెలంగాణ చౌక్లో కాంగ్రెస్ ఎస్సీసీల ఆధ్వర్యంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై అసభ్యకరమైన పదజాలంతో బాల్క సుమన్ చెప్పు చూపించడమేంటని కాంగ్రెస్ ఎస్సీసీఎల్ నేతలు వెన్నె రాజమల్లయ్య, అరుణ్ కుమార్ అన్నారు. కేసీఆర్ వద్ద మంచి మార్కులు పొందేందుకు ఈ ఉద్దేశంతోనే సీఎం స్థాయి వ్యక్తిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తున్నామని చెప్పారు. చెప్పులు చూపే సంస్కృతి ఎక్కడ నేర్చుకున్నామని ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ నేతలు చెప్పులు చూపించి ఉంటే ఏం చేసేవారని అడిగారు. బాల్క సుమన్ వెంట్రుకతో సమానమని ఆయన తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల బాల్కా సుమన్ను తిరగనివ్వమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు అరుణ్ కుమార్తో పాటు రాష్ట్ర కాంగ్రెస్ ఎస్సీసీఎల్ నేత వెన్న రాజమల్లయ్య, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుపెట్టుకో, నీ పేర్లోనే ఉంది బాల్క సుమన్ అంటే నువ్వు వెంట్రుకతో సమానం, రేవంత్ రెడ్డి వెంట్రుకతో సమానం బాల్క సుమన్, నువ్వు గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద వేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో వెనక్కి తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. పోలీస్ స్టేషన్లలో కూడా కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు నీ మీద తీసుకోవాలి. నిన్ను తెలంగాణ సమాజం క్షమించదు. ముఖ్యంగా దళిత సమాజం నిన్ను ఏనాడో వెలివేసింది. బాల్క సుమన్, ఆ రోజు దళితులకు 3 ఎకరాల భూమి ఇయ్యనప్పుడు నీ చెప్పు ఏడా చూపించుకున్నావయ్యా? ఆ రోజు దళితులకు ఉద్యోగాలు ఇయ్యనప్పుడు నీ చెప్పు ఏడ పెట్టుకున్నావు? ఈ రోజున మా రేవంత్ రెడ్డి గారు అన్ని హామీలు అమలు పరుస్తూ ఉంటే నువ్వు ఒక దళిత ద్రోహిగా మారిపోయి ఈ రోజున మాట్లాడుతున్నావు బాల్క సుమన్. దళితులందరూ, ముఖ్యంగా తెలంగాణ సమాజం అంతా కూడా నిన్ను గమనిస్తూ ఉన్నారు. రానున్న కాలంలో ఖచ్చితంగా నిన్ను తెలంగాణలో తిరగనీయబోయామని కాంగ్రెస్ కార్యకర్తలు గట్టిగా చెప్తా ఉన్నారు.
మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు, పరువు ప్రతిష్టకు భంగం కలిగే విధంగా వివరించిన భాష, పద్ధతి, వ్యవహారం మార్చుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. మీరు 10 సంవత్సరాలల్లా దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తామన్నారు, దళితులు 3 ఎకరాలు అన్నారు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు అన్నారు. అవన్నీ కూడా అమలు చేయనప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు, ఎక్కడ పండుకున్నావు? కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం చట్ట ప్రకారంగా చర్య తీసుకొని ఆయన పీడీ యాక్ట్ నమోదు చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.